Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ ఛానల్లో చాలా అద్భుతమైనటువంటి కంటెంట్ మీకు అందిస్తున్నాను. అందులో భాగంగానే మీరు చేయాల్సింది, please share to competitive aspirants, subscribe to our channel, అలాగే లైక్ కామెంట్ని కూడా తప్పకుండా చేయండి. ఇప్పుడు అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడే ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ సర్వేలు, ర్యాంకులు, నివేదికలు, రిపోర్టులు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి నివేదికలని ఒక్కసారి చూద్దాం. అందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వచ్చినటువంటి నివేదిక కూడా ఒకటి ఉంది, దాన్ని కూడా ఒకసారి చూసేద్దాం. అందులో భాగంగానే the first report I S F R. I S F R అంటే ఇండియా స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ అంటారు. భారతదేశంలో అటవీ నివేదిక. ఈ అటవీ నివేదిక అనేది ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి విడుదల చేస్తారు. రెండు సంవత్సరాలకి ఒకసారి విడుదల చేసే ఈ నివేదికని డెహ్రాడూన్లో ఉన్నటువంటి ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా అనే సంస్థ తయారు చేసి విడుదల చేస్తుంది. ఈ నివేదిక రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి నివేదిక. దానికంటే ముందు రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయింది. అంటే ఈ అసెస్మెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడుల మధ్య జరిగినటువంటి అటవీ నివేదిక. అయితే ఈ నివేదిక రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినది. ఈ నివేదిక పద్దెనిమిదవ నివేదిక, ఎయిటీన్త్ రిపోర్ట్. భారతదేశంలో ఇప్పటి వరకు పద్దెనిమిది అటవీ నివేదికలు విడుదలయ్యాయి. అయితే ఈ నివేదికని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో కేంద్ర పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ విడుదల చేశారు. అయితే ఈ నివేదిక దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో అడవుల విస్తీర్ణం ఎంత ఉంది, ట్రీ కవర్ ఎంత ఉంది, అడవులు లేని ప్రాంతంలో అంటే అడవులు కాని ప్రాంతంలో ఉన్న ట్రీస్ని కూడా లెక్క పెట్టారు. అందుకోసమని వాటికి సంబంధించిన డేటాలో మనకిప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది ఇంపార్టెంటు అన్నది క్లియర్గా మనం డిస్కస్ చేసుకుందాం. అందులో భాగంగా భారతదేశంలో ఈ నివేదిక ప్రకారము మొత్తం మొత్తం అడవులు మరియు చెట్ల యొక్క విస్తీర్ణము, దేశం మొత్తం మీద అడవులు మరియు చెట్ల యొక్క విస్తీర్ణం, the total forest and tree cover in India అనేది ఒక్కసారి చూసుకుంటే ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్లుగా మొత్తం భారతదేశంలో అడవులు మరియు చెట్ల యొక్క విస్తీర్ణంగా ఈ దీనిని చెప్పుకోవచ్చు. ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్లు. అయితే ఈ నివేదిక ప్రకారము దేశంలో మొత్తం అడవులు మరియు చెట్ల యొక్క విస్తీర్ణము దేశ విస్తీర్ణంలో ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతంగా నిలిచింది. ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం. కానీ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుసరించి ఒక దేశంలో అడవుల విస్తీర్ణము తమ భూభాగంలో ముప్పై మూడు శాతము ఉండాలి అని అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు సూచిస్తున్నాయి. కానీ మనం ఇంకా సుమారు ఎనిమిది శాతం వరకు అడవుల విస్తీర్ణాన్ని పెంచుకోవాలి. అయితే ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అడవులు ఉన్నాయని చెప్పాం. ఇందులో చాలా ముఖ్యమైనటువంటిది ఇంపార్టెంట్, రెండు వేల ఇరవై ఒకటి నివేదికకు సంబంధించి India state forest report I S F R అడవుల నివేదికతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడు నివేదికకి దేశంలో ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం పెరిగింది. పెరిగిన అటవీ విస్తీర్ణం ఒక్క వెయ్యి లేదా పద్నాలుగు వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్లు పెరిగింది. అయితే అత్యధిక అటవీ విస్తీర్ణం పెరిగిన రాష్ట్రాలు మనకి ఇక్కడ చాలా ముఖ్యమైన, అంటే ఈ పద్నాలుగు వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్లు పెరిగింది. గత నివేదికతో పోల్చుకుంటే అత్యధిక అటవీ విస్తీర్ణం పెరిగినటువంటి రాష్ట్రాలు తీసుకుంటే ఒకటవ స్థానంలో ఛత్తీస్గఢ్ అనే రాష్ట్రం ఉంది. అత్యధిక అటవీ విస్తీర్ణం పెరిగినటువంటి రాష్ట్రములో అగ్రస్థానం ఛత్తీస్గఢ్. ఈ ఛత్తీస్గఢ్లో ఆరు వందల ఎనభై నాలుగు చదరపు కిలోమీటర్ల అటవీ ప్రాంతం పెరిగింది. రెండవ స్థానంలో మనకి ఉత్తరప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రము, అలాగే ఒడిస్సా అనే రాష్ట్రము ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ అండ్ ఒడిస్సా అనే రెండు రాష్ట్రాలలోనూ ఐదు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అటవీ విస్తీర్ణం పెరిగింది.
అలాగే నాలుగవ స్థానంలో రాజస్థాన్, ఓవరాల్గా మూడో స్థానం ఇచ్చుకోవచ్చు. రాజస్థాన్లో మూడు వందల తొంభై నాలుగు చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం పెరిగింది. అటవీ విస్తీర్ణం పెరిగినది ఛత్తీస్గఢ్లో అత్యధికం. మరి రాష్ట్రం భూభాగంలో వైశాల్య పరంగా అత్యధిక అడవులు ఉన్నటువంటి రాష్ట్రాలని ఒక్కసారి మనం చూద్దాం. ఎక్కువ అడవులు విస్తీర్ణ పరంగా లేదా వైశాల్య పరంగా అత్యధిక అడవులు ఉన్నటువంటి రాష్ట్రాల పరంగా తీసుకుంటే అగ్రస్థానంలో మధ్యప్రదేశ్ నిలుస్తుంది. అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగినటువంటి రాష్ట్రం, ఓన్లీ అడవులు విస్తీర్ణం, అడవులు ప్లస్ భూభాగం రెండు కలిపి, చెట్లు కలిపి మధ్యప్రదేశ్లో ఎనభై ఐదు వేల ఏడు వందల ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అడవులు ఉన్నాయి. రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ నిలిచింది. అరుణాచల్ ప్రదేశ్ రెండవ స్థానంలో. ఈ అరుణాచల్ ప్రదేశ్లో అరవై ఏడు వేల తొంభై మూడు అరవై ఏడు వేల ఎనభై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అడవులు పెరగ ఉండగా మూడవ స్థానంలో మహారాష్ట్ర నిలిచింది. ఈ మహారాష్ట్రలో అరవై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అడవులు ఉన్నాయి. అలాగే శాతం పరంగా, ఇవి విస్తీర్ణ పరంగా అనేది చూసాం. ఏరియా వైజ్గా ఏరియా వైజ్గా అడవులు ఎక్కువగా ఉన్నది. ఇది అడవులు ఇంక్రీజ్ అయినటువంటి రాష్ట్రాలు. ఇప్పుడు మనం ఇన్ టర్మ్స్ ఆఫ్ పర్సంటేజ్ శాతం పరంగా తీసుకుంటే అడవులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాలలో లేదా కేంద్రపాలిత ప్రాంతాల్లో అగ్రస్థానంలో ఎవరు ఉన్నారంటే లక్షద్వీప్. ఈ లక్షద్వీప్ అనేటువంటి ఈ కేంద్రపాలిత ప్రాంతంలో తొంభై తొమ్మిది పాయింట్ మూడు మూడు శాతం అడవులే ఉన్నాయి. మొత్తం భూభాగం అడవులతోనే నిండి ఉంది. రెండవది మిజోరాం. రెండవది మిజోరాం అనే రాష్ట్రంలో ఓవరాల్గా ఎనభై ఐదు పాయింట్ మూడు నాలుగు శాతం అడవులు ఉన్నాయి. అలాగే మూడో స్థానంలో అండమాన్ అండ్ నికోబార్ దీవులు ఉన్నాయి. ఈ అండమాన్ నికోబార్ దీవుల్లో ఎనభై ఒకటి పాయింట్ ఆరు రెండు శాతం అడవులే ఉన్నాయి. అయితే మన దేశంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం, పంతొమ్మిది రాష్ట్రాలలో అనుకున్న నిర్దేశితమైనటువంటి అంతర్జాతీయ ప్రమాణాలైనటువంటి ముప్పై మూడు శాతం అంతకంటే ఎక్కువ అడవులు కలిగి ఉన్నాయి పంతొమ్మిది రాష్ట్రాలలో, నైన్టీన్ స్టేట్స్లో. చాలా ఇంపార్టెంట్.
పంతొమ్మిది రాష్ట్రాలు ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. అందులో ఎనిమిది రాష్ట్రాలలో, ఈ పంతొమ్మిదిలో ఎనిమిది రాష్ట్రాలలో డెబ్భై ఐదు శాతం కంటే ఎక్కువ అటవీ విస్తీర్ణం ఉంది అని ఈ నివేదిక ద్వారా తెలియజేయవచ్చు. అలాగే చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. మన దేశంలో మడ అడవులు, మాంగ్రూవ్స్ అంటారు. ఈ మడ అడవులు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. తీర ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి అడవులని మడ అడవులు అంటారు, మాంగ్రూవ్స్. మనకైతే ఆంధ్రప్రదేశ్లో కోరింగ అనేటువంటిది కాకినాడ జిల్లా యానాంకు సమీపంలో ఉన్నాయి మనకి మడ అడవులు. అత్యధిక మడ అడవులు ఉన్నటువంటి రాష్ట్రంగా పశ్చిమ బెంగాల్ని మనం చెప్పుకోవచ్చు. అందుకే మనకి మిస్తి అనేటువంటి ఒక పథకాన్ని కూడా ఈ మడ అడవుల్ని ప్రోత్సహించడానికి తీసుకురావడం జరిగింది. అయితే దీంతో పాటుగా ఇప్పుడు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడవుల విస్తీర్ణం ఎంత ఉంది, తెలంగాణ రాష్ట్రంలో అడవుల విస్తీర్ణం ఎంత ఉంది అన్నది ఒకసారి మనం చూద్దాం. రైట్, ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి దాంట్లో ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు కూడా తెలుసుకోవాలి. ఏ జిల్లాలలో ఎక్కువ అటవీ విస్తీర్ణం ఉంది అన్నది కూడా ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు ఇటువైపు అడవుల విస్తీర్ణ పరంగా ఆంధ్రప్రదేశ్ని తీసుకుందాం, ఇటువైపు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుందాం. రైట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మన రాష్ట్రంలో అడవులు మొత్తం విస్తీర్ణంగా ఎంత విస్తీర్ణం, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భూగోళ విస్తీర్ణం ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు చదరపు కిలోమీటర్లు టోటల్ విస్తీర్ణం. అందులో అటవీ విస్తీర్ణం ఎంత అంటే ముప్పై వేల ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు చదరపు కిలోమీటర్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి అడవుల విస్తీర్ణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం అడవుల విస్తీర్ణం ముప్పై వేల ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు చదరపు కిలోమీటర్లు. ఇది ఆంధ్రప్రదేశ్ భూభాగంలో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఆరు శాతంగా అడవుల విస్తీర్ణం ఉంది మన రాష్ట్రంలో, పద్దెనిమిది పాయింట్ నాలుగు ఆరు శాతం. అంటే జాతీయ సగటు కంటే ఇది తక్కువ. జాతీయ సగటు ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం, అంతకంటే ఆంధ్రప్రదేశ్లో తక్కువగా ఉంది. మరి తెలంగాణ మొత్తం భూభాగం విస్తీర్ణం తీసుకుంటే ఒక లక్ష పన్నెండు వేల నూట ఇరవై రెండు చదరపు కిలోమీటర్లు. మరి అందులో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం అటవీ విస్తీర్ణం తీసుకుంటే ఇరవై ఒక వేల నూట డెబ్భై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చదరపు కిలోమీటర్లు. ఇరవై ఒక వేల నూట డెబ్భై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చదరపు కిలోమీటర్లు. ఇది మొత్తం భూభాగంలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతంగా మన తెలంగాణలో మొత్తం భూభాగ విస్తీర్ణంలో అటవీ విస్తీర్ణం పద్దెనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం. ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణలో శాతం పరంగా కొంచెం ఎక్కువగానే ఉంది, కానీ సిమిలర్గా దగ్గరగా ఉంది. Eighteen point four six Andhra Pradesh, eighteen point eight nine percent Telangana. అయితే ఇందులో నా రెండు రాష్ట్రాల్లోనూ వెరీ డెన్స్ ఫారెస్ట్, అత్యంత దట్టమైన అడవులు ఉన్నాయి. మోడరేట్ డెన్స్ ఫారెస్ట్, ఒక మోస్తరుగా దట్టమైన అడవులు ఉన్నాయి. ఓపెన్ ఫారెస్ట్ అంటే బహిరంగ అడవులు ఉన్నాయి. అలాగే స్క్రబ్స్, తుప్పలు అంటే పొదలు లాంటివి కూడా రెండు రాష్ట్రాల్లోనూ ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో అత్యధిక అడవులు కలిగిన జిల్లాలను తీసుకుంటే అగ్రస్థానంలో అల్లూరి సీతారామరాజు పాడేరు జిల్లా ఉంది. అల్లూరి సీతారామరాజు జిల్లా అగ్రస్థానంలో నిలిచింది. ఆరు వేల తొమ్మిది వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు సుమారుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉండగా, రెండవ స్థానంలో ప్రకాశం అనేటువంటి జిల్లా ఉండగా, మూడవ స్థానంలో అన్నమయ్య అనేటువంటి జిల్లా ఉంది. నాలుగో స్థానంలో వైఎస్ఆర్ కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా ఉంది. ఐదవ స్థానంలో తిరుపతి జిల్లా ఉంది. ఇవి ఆంధ్రప్రదేశ్లో అడవులు అత్యధికంగా ఉన్నటువంటి జిల్లాలు, చాలా ఇంపార్టెంట్. మరి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే అగ్రస్థానంలో ఉన్నటువంటి జిల్లా భద్రాద్రి కొత్తగూడెం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అత్యధిక జిల్లాలు, అత్యధిక అటవీ ప్రాంతం ఉంది. రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక చదరపు కిలోమీటర్లు సుమారుగా. రెండవ స్థానంలో ములుగు జిల్లా ఉంది. తెలంగాణలో రెండవ స్థానంలో ములుగు జిల్లా ఉండగా, మూడవ స్థానంలో నాగర్ కర్నూల్ అనేటువంటి జిల్లా ఉంది, నాగర్ కర్నూల్. అలాగే నాలుగవ స్థానంలో కుమరం భీం, ఐదవ స్థానంలో మంచిర్యాల్. కుమరం భీం, అలాగే ఐదవ స్థానంలో మంచిర్యాల అనేటువంటి జిల్లాలు ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ అడవులు ఉన్నటువంటి జిల్లా గుంటూరు జిల్లా. ఆంధ్రప్రదేశ్లో అడవులు తక్కువగా ఉన్నటువంటి జిల్లా ఏది అంటే గుంటూరు. అతి తక్కువగా ఉన్నాయి, కేవలం పదమూడు పాయింట్ మూడు నాలుగు చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉండగా, ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్ జిల్లాలో అతి తక్కువ అడవులు ఉన్నాయి. హైదరాబాద్లో అతి తక్కువ అడవులు ఉన్నాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం.